హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొన్న లక్షవారం కళింగపట్నం వెళ్ళాను. అలాగే టెంపుల్కి వెళ్ళాను కదా, అలాగే బందనపేట అక్కడికి మూడు కిలోమీటర్లు. అలాగే ఒకసారి బీచ్కి వెళ్దామని వెళ్ళాను. నేను బీచ్కి వెళ్ళే టైంకి బోట్లు అనేది ఒడ్డుకు వస్తున్నాయి చేపలు పట్టుకొని. ఒకసారి మరి ఎందుకంటే వెళ్ళా వెళ్ళాం కదా, ఒకసారి ఇంటికి ఫిషెస్ కూడా తీసుకుందామా అని అన్నాను. అరే సరే అని అంటే అప్పుడే ఒడ్డుకు వస్తున్నాయి చేపలు అనేది పట్టిన వాళ్ళందరూ కూడాను ఒడ్డుకి తీసుకొచ్చి అమ్ముతున్నారు. కానీ చాలా అంటే చాలా బాగుంది బందరుపేట బీచ్ అయితే, చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఒక్ ఒక్కొక్కరికి చేపలు ఎక్కువ పడ్డాయి, ఒక్కొక్కరికి తక్కువ అనేది పట్టి పడ్డాయి. అది తెప్ప మీదకి వచ్చినప్పుడే ఆ తెప్పననేది అనేది కడిగేస్తున్నారు. అందులో ఒక స్టోరేజ్ బాక్స్ ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఆ స్టోరేజ్ బాక్స్లో అలా వలలతోని చేపలు అనేది దించేశారు. ఆల్రెడీ ఇప్పుడు మూడు అనేది పట్టుకెళ్లారు, ఇది నాలుగోది. అన్ని రకాలు ఉన్నాయి. పట్టిన తర్వాత ఒక వలకి ఎన్ని పడుతుంటే అందులో తీసేసి ఒక్కొక్కటి స్టోరేజ్ అనేది చేస్తున్నారు. అన్ని రకాల చేపలు కూడా అందులో ఉన్నాయి. అదే స్టోరేజ్ బాక్స్ అనేది. అది కూడా ఆ తెప్ప అనేది ఇప్పుడు మనకి కెరటాలు వస్తాయి కదా, కెరటాలు వచ్చినప్పుడు ఇలాగా ఒడ్డుకు అనేది వస్తుంది. వాళ్ళు ఒడ్డుకట అంత తెప్పని లాగలేరంట. ఇంకా కూడా ఉన్నాయి అందులో చేప ఆల్రెడీ స్టోరేజ్ బాక్స్లో. ఆల్రెడీ మా చంటిదే అనేది ఆల్రెడీ తెప్ప ఎక్కింది. తనైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మన చిన్నపిల్లలు కూడా మనం ఎప్పుడు మనం బీచ్లకి అనేది వెళ్ళం కదా, ఆ కిందన వేస్తున్నారు కదా చేపలు, అవనేది వేలం పాట పెడుతున్నారు. ఇప్పుడు చేపలు ఆ లేడీస్ అనేది మనకు ఊర్లో అంటే వచ్చి అమ్ముతుంటారు కదా, వాళ్ళనేది అక్కడే వేలం పాట వేస్తే ఎవరు ఎక్కువ వేలం పాడితే వాళ్ళకనేది చేపలు అనేది వాళ్ళు తీసేసుకుంటున్నారు డబ్బులు ఇచ్చి అనేది. అలాగే ఒకటి అయిపోతుంటే ఇంకోటి వేస్తున్నారు. అన్ని రకాలు ఉన్నాయి, కడసలు ఉన్నాయి, కానాగత్తులు ఉన్నాయి, అందులో అన్ని రకాల చేపలు ప్రతి చేపలు కూడా ఉన్నాయి. వాళ్ళు చూసుకుంటున్నారు. చూసేసుకొని ఒక ఇద్దరు ముగ్గురు అనేది కొనుక్కొని అనేది వాళ్ళు సర్దుకుంటున్నారు లేడీస్ అనేది. కానీ చాలా అంటే చాలా బాగుంది బందరు బీచ్. రేటు కూడాను చాలా అంటే చాలా తక్కువ రేటు. అవి వచ్చినప్పుడే ఇప్పుడు వడ్డీకి వచ్చేస్తున్నారు. అవి వెంటనే వలన అనేది సరి చేసేసుకుంటున్నారు. ఎక్కడెక్కడ తెగిపోయింది అక్కడ స్టిచ్చెస్ కూడా వేసేసుకుంటున్నారు వలన అనేది. కానీ చాలా అంటే చాలా కూడా బాగుంది. వెంటనే రేటు కూడాను ఆ చేపల రేటు చాలా అంటే చాలా తక్కువ రేటు ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన చేపలన్నీ అక్కడి నుంచే కదా. ఇప్పుడు ఈ చేపలన్నీ కూడా వాళ్ళు ఏలం పాట పాడుకున్నారు. ఏవి ఏ చేపలు ఏమనేది బుట్టలు అనేది సర్దుకుంటున్నారు. ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క చేప. వీళ్ళనేది చేపలు ముగ్గు నలుగురు పాట పాడుకున్నారు. ఈ నలుగురు కూడా వాటాలు అనేది వేసేసుకుంటున్నారు. చక్కగా నలుగురు ఐదు ఇలాగ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుని దాన్ని బుట్టల మీద అంటే బుట్టలకి ఇలా ఎన్నిది ఎత్తేసుకుంటున్నారు. బ్లాక్ కలర్ ట్రేల్లోకి ఎత్తుకుంటున్నారు. ఇంక ఇది వేలం పాట అనేది వేయలేదు. ఆ వేలం పాట కోసం వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ చేపలన్నీ చిన్న చిన్న చేపలన్నీ కూడాను వెండ పెట్టారు. వెండ పెట్టేసి ఇవన్నీ అంటే రొయ్యల చెరువుకి వెళ్తాయంట. ఇవి రొయ్యల చెరువు మేతలకి వేస్తారంట. ఈ చిన్న చేపలు ఎవరు కొనరంట. అందుకే ఆ ఇసుకలోననేది చిన్న ఒక్కొక్కసారి చిన్న చేపలు వల పడిపోతాయంట, వలకు పడతాయంట అవి. అవన్నీ కూడాను అవన్నీ కూడాను ఇవి రొయ్యల చెరువులకు అనేది వెళ్తుందంట. అందుకే ఎక్కువగా ఇవన్నీ కూడాను ఆ ఎండ పెట్టేసి అక్కడ ఉంచేస్తున్నారు. చేపలు ఎవరు అలా తీసుకెళ్ళడం అలా ఏమీ కూడా చేయరంట.
అక్కడ
అన్ని రకాల చేపలు కూడా ఈ వెండి చేపలు అనేది ఎండ పెడుతున్నారు. కానీ మా ఇంట్లో ఎండు చేపలు అనేది ఎవరూ తినం, లేకపోతే తీసుకుందని. కానీ ఈ రొయ్యలు అయితే కేజీ రెండు వేలంట. ఇవంటిది ఒక్కొక్క రొయ్య కూడాను హాఫ్ కేజీ వస్తుంది. ఇదంటే మెడిసిన్కి అనేది వెళ్తుందంట, వాళ్ళు పంపిస్తారంట. అందుకే అంత కాస్ట్ అంట. మెడిసిన్ కూడా రొయ్యలు వెళ్తాయని ఇంతవరకు అయితే నాకు తెలీదు. బట్ నేను అక్కడ చూసిన తర్వాతే నాకు ఒకటి అనేది తెలిసింది, రొయ్యలు కూడా మెడిసిన్స్కి వెళ్తుందని. ఇది ఒక్కొక్క కోనేం అనేది పదిహేను కేజీలు ఉంది. ఐదు కేజీల నుంచి స్టార్ట్ అవుతుంది కోనేం అనేది. అక్కడ పదిహేను కేజీలది ఉంది, ఐదు కేజీలది ఉంది, మళ్ళీ ఇరవై కేజీలు ఉంది. కేజీ ఐదు వందలు చెప్పారు. ఇవైతే రాయి కింద చేపలు. నేను తీసుకున్నవి రెండు కేజీలు కోనం తీసుకున్నాను. ఒక ఈ రాయి కింద చేప తీసుకున్నాను, కడసలు తీసేసుకున్నాను. అప్పటికి పిల్ల అలర పెడుతుంది, ఆడికి ఫుడ్కి అనేది టైం అయిపోతుంది. ఇంకా ఇంకా చూద్ది, ఇంకా మీకు చూ వీడియోస్ అన్ని తీద్దాను కానీ నాకు ఇంకా అవ్వలేదు. చంటికి ఆకలి అయిపోతుంది. అప్పటికి నాకు ఒంటి గంట అయిపోతుంది. మా ఆయన గారికి చెప్పాను, ఏమండి ఏం తీసుకుంటే తీసేసుకోండి, ఇంటికి అనేది వెళ్ళిపోదాం, బాగా టైం అయిపోతుంది అన్నాను. ఇంటికి వచ్చేసాను నేను.
చూపించాను కదా, ఒకటి కడసలు తీసేసుకున్నాను, కడసలు తీసుకున్నాను, అలాగే పండుకప్ప తీసుకున్నాను. పండుకప్ప అనేది పులుసు పెడతాను, కడసలు అనేది ఫ్రై అనేది పెట్టాలనుకుంటున్నాను. అందుకే అవన్నీ కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఐస్ అనేది అక్కడ వేశారు, ఐస్ అనేది ఐస్ అంత చేశారు. రెండు గులివిందలు అనేది తీసుకున్నాను. నాకు గులివిందలు చూడడానికి బాగున్నాయి కానీ పెద్దవి లేవు, చిన్న చిన్నవి. ఇది పండుకప్ప పీసెస్, ఇవ ఇవి కడసలు. అంటే చిన్నవి అయితే ఫ్రైకి బాగుంటాయి అని చెప్పేసి తీసేసుకున్నాను. ఏమండి ఇవి మీరు నాకు అడగరా? కడిగేసి కడిగేసి ఇచ్చేస్తే నేను అనేది వంట అనేది ఫాస్ట్గా చేసేస్తాను.
అలాగే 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 కడిగేసి ఇస్తాను. Okay okay.
కానీ చాలా అంటే చాలా తక్కువ రేటు, కానీ బాగున్నాయి కూడా అక్కడ చేపలు అనేది. జస్ట్ ఆ కోన్ ఏమేంటి అవన్నీ. కానీ నేను రేపు తిన్నా మళ్ళీ ఈరోజు ఒక్కరోజే, ఆ ఒక్క రోజుకి మళ్ళీ ఏం చేస్తాను, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి సండే వరకు అని నేను ఏమి కూడా ఎక్కువ తీసేసుకోలేదు. అలాగే ఈ చేపలు అనేది నేను తీసేసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఇక్కడ ఐస్ అనేది వేశారు వాళ్ళు. అంటే మనకి వెళ్ళలేదని ఒక ఇరవై కిలోమీటర్లు కదా, బట్ వాళ్ళు ఏమన్నారు ఐస్ వేసి పట్టుకు వెళ్ళమన్నారు. అది ఐస్ అలా వేరు చేస్తాను. ఏమండి ఇవి నాకు కడిగేసి ఇచ్చేసేయండి, పులుసుకి ఫ్రైకి పెట్టేస్తాను. ఇవి ఆల్రెడీ ఫ్రైకి అనేది ఉంచుకున్నాము. ఈ పులుసుకి ఆల్రెడీ ఉల్లిపాయలు అనేది వేగిపోయావి కూడాను. ఉల్లిపాయలు, కరివేపాకు అండ్ జీలకర్ర అవన్నీ వేసేసుకున్నాను, అవి వేగిపోయావి. ఇప్పుడు ముక్కలు అనేది వేసేసుకుంటున్నాను.
కానీ దీనికి గంట ఏం పెట్టకండి, ముక్కలు వేయది కలపడానికి మెల్లిగా కుదుపుకోండి. ఎందుకు గంట పెడితే ముక్కలు అనేది చిదిగిపోతాయి. దాన్ని ఇప్పుడు కడసలు తలలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసాను. ఓన్లీ కడస మధ్య ముక్కలు అండ్ తోకలు కలిపి ఫ్రై చేస్తున్నాను. ఆ తలకాయలు ఫ్రై చేస్తే బాగోవని చెప్పేసి నేను పులుసులోకి అనేది వేసేసాను. ఇలా కుదుపుకోండి, ఇలా కుదుపుకుంటే బాగుంటాయి చేపలు అనేది. కొంచెం ఫ్రై చే ఫ్రై అయిపోతే బాగుంటాయి చేపలు అనేది. అంటే ఫ్రెష్ చేప కదా, బాగుంటుంది. ఆల్రెడీ చేపలన్నీ ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ నేను మసాలా ముద్ద ఆడుతున్నాను. ఎండుమిరపకాయలు, తెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఒక మూడు టమోటాలు, ఎర్రల్లిపాయలు, ఎర్ర ఎర్రల్లిపాయలు ఒక ఐదు వేసేసుకున్నాను. అవన్నీ కలిపి నేను మసాలా ముద్ద అనేది ఆడుకున్నాను. ఇప్పుడు అవి కూడా మెల్లిగా కుదుపుకోండి ఇలా. అంటే చేపలకి అనేది మసాలా ముద్ద అనేది బాగా పడుతుంది అలా కుదుపుకుంటే. ఆల్రెడీ చింతపండు పుల్ల అనేది నేను నానబెట్టుకున్నాను ఫస్టే. ఆ చింతపండు పుల్ల అనేది ఇప్పుడు మిక్సీలోకి అనేది పిండేస్తున్నాను. మిక్సీ అంటే కొంచెం ఉండిపోద్ది కదా మనకు మసాలా ముద్ద అని ఇందులోకి అనేది నేను తీసేసుకుంటున్నాను. ఈ చింతపండు పుల్ల వడపెట్టుకున్నాను కదా, అది కూడా వేసేస్తున్నాను. అంటే జస్ట్ ఇలా స్లో ఒకసారి కలపండి, ఎందుకంటే పులి చింతపండు పులుసు వేసాను కదా, కింద వరకు అలా కలుపుకోండి ఒక్కసారి. అంటే స్లో కలపండి, గంట ఏం పెట్టారనుకో చిరిగిపోతాయి ముక్కలు అనేది. జస్ట్ నేను అలా స్లోగా అనేది కలుపుకున్నాను. చేపల ఫ్రైకి ఏమేం కావాలో ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, దానికి పడినంత సాల్ట్, అలాగే కొద్దిగా పెరుగు అనేది వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటున్నాను. కప్పు లేదా ఒకసారి జస్ట్ ఇంత రవ్వ, అంటే కొంచెం రెడ్ కలర్ రావడానికి జస్ట్ నేను ఇంత రవ్వ రెడ్ కలర్ అనేది వేసుకున్నాను. అంటే ఇది మొత్తం కూడాను మనం ఇలాగ చేపలకి అనేది కలిపేసుకోవాలి పట్టినంత వరకు. ఇలా బాగా కలిపేసుకున్నాం అనుకో చేపలకి అనేది బాగా పట్టాలి. ఇలాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవచ్చు, బాగా బయట పెట్టుకున్నా పర్వాలేదు. జస్ట్ ఇలా కలిపేసి ఉంచుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి ఫ్రై చేసుకుంటాను. పులుసులోకి కొద్దిగా పసుపు, అంటే కొంచెం ఉడకనిచ్చిన తర్వాత వేస్తున్నాను బాగుంటుందని. కొద్దిగా బెల్లం అనేది వేసేసుకుంటున్నాను.
కొద్దిగా బె చేప పులుసుకైనా చారుకైనా బెల్లం వేసుకుంటే బాగుంటుంది. జస్ట్ నేనైతే బెల్లం అనేది వేసేసుకుంటున్నాను. సాల్ట్ సాల్ట్ చూసుకొని వేసేసుకోండి, ఎవరు ఎంత వేసుకుంటారు అనేది చూసేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు అనేది వేసేసుకున్నాను. ఏమో చాలదని మళ్ళీ డౌట్ వస్తుంది, అందుకే ఒక హాఫ్ స్పూన్ వేసేసుకున్నాను. ఈ మూడు కూడా వేసేసుకున్నాను. ఈ మూడు వేసిన తర్వాత బాగా ఉడకాలి. జస్ట్ మనకు ఎలా ఉడికిందని తెలుస్తుంది, పైకి ఆయిల్ లాగా వస్తుంది. పైకి ఆయిల్ లాగా వస్తే అన్నట్టు, అంటే బాగా ఉడికినట్టు అని అర్థం. జస్ట్ ఇలా మీదకి మనకు తేలుతుంది ఆయిల్ అప్పుడు అనేది. కానీ గంటకు పెట్టకండి, జస్ట్ నేను ఒకసారి చూపిస్తాను చేపని. ఇలా ఇలా చేప అనేది ఉంటుంది. గంట పెట్టి ఎక్కువ కలిపేశారనుకో అస్సలు చేపలు చిదిగిపోతాయి. జస్ట్ ఇదైతే నేను అలా మళ్ళీ సిమ్లో పెట్టుకొని అలా మూత అనేది పెట్టుకుంటున్నాను. అంటే చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అంతా బాగుంది. కానీ మట్టి కుండలో చేపల కర్రీ వండుకుంటే పులుసు అనేది చాలా అంటే చాలా కూడా బాగుంటుంది. ఇది ఆల్రెడీ అనేది నాకు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. దీన్ని నేను గ్యాస్ అయితే కట్టుకున్నాను. గ్యాస్ కట్టుకుని సైడ్ అనేది దించుకుంటున్నాను. ఒక పక్క ఆయిల్ అనేది పెట్టేసుకుంటున్నాను ఫ్రైకి. అలా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది, అందుకని చెప్పేసి నేను ఫ్రైకి అనేది ఆయిల్ అనేది ఇటు పెట్టుకున్నాను. మరిగిపోయింది ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా మనం కలిపేసి అనేది ఇప్పుడు ఫ్రై చేసేసుకుంటాను. ఆల్రెడీ ఆయిల్ అనేది మరిగిపోయింది కదా, ఇప్పుడు చేపలు అనేది నేను వేసుకుంటున్నాను. కొంచెం సిమ్లో పెట్టి వేసేసుకోండి, ఆయిల్ అయితే ఆపేస్తున్నాను. ఆల్రెడీ చేపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అలా ముక్కలు తెలి వేసేసుకున్నవి ఇప్పుడు తిరగేసుకుంటున్నాను ఆల్రెడీ ఫ్రైలోకి. ఇలా చేస్తే పిల్లలు మటుగా ఇష్టంగా తింటారు ఈ ఫ్రై అనేది. వాళ్ళు పులుసు అవి తినడానికి ఇష్టపెట్టుకోరు కదా, ఈ చేప ఫ్రై అనేది పిల్లలు ఇష్టంగా తింటారు. ఆల్రెడీ కొంచెం రెడ్ కలర్ వచ్చాయి, తీసేస్తున్నాను. ఆల్రెడీ చేపలు అనేది బాగా ఫ్రై అయిపోయాయి, బాగా వేగాయి కదా, అందుకనే నేను అనేది ఇలాగ హాట్ బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసాను. ఏమైనా ఆయిల్ ఉన్నదనుకో దానికి లాగేస్తుంది అనేసి ఇలా తీసేస్తున్నాను. ఎందుకంటే హాట్ బాక్స్లో వేసుకున్నాం అనుకో, మేము ఎక్కువగా ఫ్రై తినము, మా పెద్దదై స్కూల్ నుంచి వస్తుంది కదా, వాడికి తినడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను ఎలాగైతే హాట్ బాక్సులు అనేది వేసేసుకుంటున్నాను. నేను ఈ చేపల్ని మూడు వాయిలుగా అనేది చేసేసుకున్నాను. ఆ మూడు వాయిలుగా అనేది ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. వంట అంతా అయిపోయింది కదా, టైం ఆల్రెడీ రెండు అయిపోతుంది కదా, అందుకనే కొంచెం భోజనం చేద్దామని వడ్డించుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రై చేసేసాను, ఫ్రై కూడాను. ఇది ఆల్రెడీ చేపల పులుసు. అంటే అన్నీ ఇప్పుడిప్పుడే వచ్చాను కదా, వేడి వేడిగా వండుకున్నాను కదా, అందుకే చాలా అంటే చాలా వేడి ఉన్నాయి. కుండలో చేపల పులుసు అంటే చాలా అంటే చాలా బాగుంది. కానీ చేప కూడా అంటే చాలా బాగున్నాయి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.